హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వంటకం వచ్చేసి నూడిల్స్. నూడిల్స్ అంటే వేరే వేరే నూడిల్స్ కాకుండా మిల్లెట్ నూడిల్స్ అయితే చేసుకుందామని మేమైతే చాలా సెర్చ్ చేసి తెచ్చాము. ఇవి ఒకసారి దొరికినాయి, ఆ అడ్రస్ మిస్ అయ్యాము మేము. ఇంకా ఇప్పుడు మళ్ళీ చాలా సెర్చ్ చేసినాక ఇవైతే దొరికినాయి, తెచ్చుకున్నాం అన్నమాట. ఈ దీంట్లో ఈ ఒక చిన్న ప్యాకెట్ వస్తుంది, మసాలా ప్యాకెట్ వస్తుంది. అదే కాకుండా వేరే మసాలాలు కూడా వేసుకుందాము. ఇంకా దీంట్లోకి ఈ క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి. సేమ్ మనకు మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తిన్నట్టే చేసుకుందామని అయితే చేస్తున్నా నేను. ఈ క్యాప్సికమ్ ఉందా, క్యాప్సికమ్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక ఈ టమాటాలు కూడా కొంచెం ఇట్లా పొడుగు పొడుగ్గా, ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నప్పుడే మనకు బయట తిన్న ఫీలింగ్ వస్తుంది. వీటిని అయితే మనం వేడి నీళ్ళల్లో ఇప్పుడు కొంచెం నీళ్ళు వేడైతుంటే అందులో వేసుకొని కొంచెం ఉడకాలి. ఇవైతే మంచిగా ఉడికితేనే మంచిగా ఉంటుంది, తిన్నా కానీ అరుగుతుంది. సరే, మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ఇటు సైడ్ ఒక బౌల్ పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవైతే ఉడకనియ్యాలి. ఇవి ఉడికే కొన్ని ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకుంటే మనకు స్టార్చ్ అన్నది పోతుంది. అప్పుడే మనకు నూడిల్స్ అనేది మంచిగా ఉంటాయి. ఇంకా ఇటు కూడా ముట్టించుకుందాము. కొంచెం పోపు ఎక్కువసేపు పడుతుంది, ఇవన్నీ గోళాలంటే ఎక్కువసేపు పడుతుంది. అందుకే నేను ఇటు కూడా చిన్నగా పెట్టుకుంటాను. కొంచెం చిన్నగా చేసుకుందామని చిన్నగా పెట్టుకుంటాను. ఇవైతే మసలాలే, అవి మసలకపోయినా ఏం కాదు. ఇది కొంచెం ఇట్లా వేడైతే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూను దీంట్లో ఉప్పు అయితే వేసుకోవాలి. అయితే ఇంత చూసే వాళ్ళు ఉంటే చూడండి, మీకు తెలిసిన వాళ్ళైతే ఇదైతే స్కిప్ చేయండి. ఈ ఉడకబెట్టడం కూడా కొందరికి తెలుస్తలేదు, మళ్ళీ ఏం చేయాలని అడుగుతాను. అందుకే నేను ఈ ఫస్ట్ నుండి చూపిస్తున్నాను, కొంచెం అర్థం చేసుకొని చూడగలరు. మీకు తెలిసినట్టయితే కొంచెం స్పీడ్లో పెట్టుకొని చూడండి. చూసే ముందు లైక్ చేసి చూడండి.
లైక్ కింద కామెంట్ బటన్ పక్కకు హైప్ కూడా వస్తుంది ఇప్పుడు, ఆ హైప్ కూడా నొక్కండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మీకు పాయింట్స్ వేయడానికి వీలుగా ఇప్పుడు వాళ్ళు కొత్తగా కల్పించిన యాప్ అన్నమాట. అది యాప్ కాదు, కొంచెం మనకు సపోర్టింగ్గా ఉండడానికి ఈ పాయింట్స్ యాడ్ చేస్తున్నారన్నమాట. హైప్ అనేది కొత్తగా వచ్చింది అది. ఈ బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. తొందరగా చేసుకోవడానికి రెండింటి మీద చేస్తున్నా. నూడిల్సే కానీ మనకు అనుగుణంగా మన ట్రెడిషనల్గా మనం ఎట్లా చేసుకుంటామో అన్నీ అట్లా చేస్తాను నేనైతే. వాళ్ళ దానిలో మన మిక్సింగ్ అన్నమాట. ఇంకా ఈ పోపు వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఇదైతే నూడిల్స్ కలిపే గంట అన్నమాట. ఇట్లా కొంచెం కొంచెం కొత్త కొత్తగా తెచ్చుకుంటే మనకు వండడానికి మంచిగా అనిపిస్తుంది, వేస్తుంటే తినే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇది ఎంత 50 రూపాయల లోపే. ఇట్లా చాలా బాగా కనబడతాయి. ఇట్లాంటివి కూడా కొంచెం మనం తెచ్చుకున్నాం అనుకో మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మనకు కూడా వంట చేసేటప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మనకి ఇంతకుముందు ఫోర్క్స్ కూడా తెలియదు కదా, ఫోర్క్స్ కూడా తెచ్చుకుంటున్నాం కదా, అట్లనే ఇది. ఒకసారి మీకు నా గరిటెలన్నీ చూపిస్తా. అది కూడా ఇట్లా అందరు చేస్తారు కదా, ఫ్రిడ్జ్ టూర్ అని, ఆ టూర్ అని, ఈ టూర్ అని చేస్తున్నారు కదా. నేను గరిటెల టూర్ చేస్తాను అన్నమాట. అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు. ఈ పచ్చిమిర్చి అయితే గోలాలి, గోలితే మాత్రం టేస్ట్ బాగుంటాయి, గోలకపోతే పచ్చి పచ్చి ఉంటుంది, కొంచెం తినలేం మనం. గోలితే మాత్రం ఇట్లా తెల్ల మచ్చలు వస్తాయి ఇట్లా. ఈ పచ్చిమిర్చి పైన మీకు తెలుసు కానీ నేను చెప్తున్నా చూడండి ఒకసారి. ఈ తెల్ల మచ్చ వచ్చినప్పుడు మనకు ఈ పచ్చిమిర్చి అనేది గోలినట్టు. ఆ గోలిన పచ్చిమిర్చి తింటే చాలా బాగుంటుంది అనమాట. తెలిసే ఉంటుంది తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఈ నీళ్ళు మసులుతున్నాయి కదా, ఈ నూడిల్స్ అయితే వేసుకుంటున్నా. నూడిల్స్ వేసేటప్పుడు చెప్పినావు కానీ అట్లా ఎట్లా అయితే మాకు చెప్పలేదు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే నేను ఇంకా టోటల్గా నూడిల్స్ ఎలా చేసుకుంటారో చూపిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా వేసుకోవాలి. తెలిసిన వాళ్ళైతే ఈ పార్ట్ని అయితే మిస్ చేయండి, మరి స్కిప్ చేయండి. తెలియని వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఏంటంటే నా తాపత్రయం అర్థమయ్యేటట్టు చూపించాలనే ఒక తాపత్రయంతోనే నేను చేస్తున్నాను అన్నమాట. ఇలా వేసి ఇలా ఇస్తే ఏది అర్థమవుతుంది కాదు. అందుకే మీకు తెలిసిన వాళ్ళైతే కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టుకొని చూడండి. తెలియని వాళ్ళైతే కొంచెం టోటల్గా చూసి చేసుకోండి. ఏముందిలో అన్న వాళ్ళైతే కొంచెం లైక్ చేసి పక్కకు పెట్టేసేయండి. లైక్లు అయితే కంపల్సరీ మీరు చూస్తున్నట్టయితే లైక్ అయితే చెయ్యండి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మనకు మగ్గడానికి అయితే సాల్ట్ మంచిగా ఉపయోగపడుతుంది. అందులో సాల్ట్ ఉన్నది కాబట్టి మనం కొంచెం చూసి వేసుకోవాలి. మేము ఇవి బ్రేక్ఫాస్ట్గా తింటాము, స్నాక్స్గా తింటాము. రాత్రిపూట ఎప్పుడన్నా కావాలనుకుంటే కూడా అప్పుడు కూడా రాత్రిపూట కూడా చేసుకుంటాం అన్నమాట. డిన్నర్ హెవీగా ఉన్నదనుకోండి అన్నం తినము, కొంచెం ఇవి తిని పడుకుంటాం అన్నమాట. బాగుంటుంది ఈ మిల్లెట్ నూడిల్స్ అయితే బాగుంటుంది, లైట్గా ఉంటుంది, మనకు హెవీ కాదు.
లైట్గా ఉంటుంది. మనకు పొట్ట అయితే హాయిగా ఉంటుంది, లైట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. సార్ సెర్చ్ చేసి మీరు కూడా తినండి, చూడండి, తెచ్చుకోండి, తెచ్చుకొని చేసుకోండి. మన ఆ నూడిల్స్ కూడా ఇట్లా చేసుకోవచ్చు. మన బయట దొరుకుతాయి కదా మైదాపిండి నూడిల్స్, ఇట్లా చేసుకోండి. చిన్నప్పటి నుంచి అయితే మా పిల్లలకైతే ఇట్లా చేసి పెడతా. బయట తేవడానికి తినడానికి ఇష్టపడను నేను. ఈ నూడిల్స్ అయితే బయట తేను నేను, ఇట్లనే చేస్తా. ఇంకా మనం క్యాలీఫ్లవర్ కాదు క్యాబేజీ వేసుకోవచ్చు. ఇలా క్యాప్సికమ్ వేసినాం కదా, క్యాబేజీ కూడా వేస్తా అప్పుడప్పుడు. ఇప్పుడు క్యాబేజీ ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే క్యాప్సికమ్ ఒకటి, ఆనియన్ ఒకటి, ఈ టమాటో ఒకటి అట్లా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం ఉడకడం లేటుగా ఉడుకుతాయి, కొంచెం చూసుకోవాలి. మైదా పిండి వాటంతా తొందరగా ఉడకాయి అన్నమాట, అదొక్కటే చూసుకోవాలి. అవి ఇట్లా వేయంగానే ఉడుకుతాయి, అవి కొంచెం మనకు తొందరగా అయినట్టు అనిపిస్తుంది కదా. ఇవి అట్లా కాదు, కొంచెం లేటుగా ఉడుకుతాయి. ఇవి ఉడికిందా లేదా కూడా చూసుకోవాలి. ఇంకా ఉడకలేదు. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇది చిన్నగా పెట్టుకుంటే అంత బాగా కాదు. నేను పెట్టినట్టు చిన్న సన్న మంట, సన్న మంట అంటారా, లో, చాలా లో పెడతా నేను, సిమ్ముల పెట్టి చేస్తా ఏదైనా, అట్లనైతే చేయకూడదు. ఇది కొంచెం ఫాస్ట్గానే ఉండాలి. ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి దానికి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అని పేరు అన్నమాట. ఇదిగోండి, ఇవైతే మనం వడగట్టుకోవాలి. చల్ల నీళ్ళతోని కడుక్కుంటాం కదా వేరే నూడిల్స్, మనం ఇవి చల్ల నీళ్ళతోని కడుక్కోని అవసరం లేదు. మనం దీంట్లో ఏమేసుకుంటామంటే మన టేస్ట్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ మసాలా కూడా వేసుకుంటాను.
ఒక్క టీ స్పూను సోయా సాసు, ఒక్క టీ స్పూన్ అంతా గ్రీన్ చిల్లీ సాసు, ఒక్క టీ స్పూన్ అంతా రెడ్ చిల్లీ సాసు, ఒక్క 2 టీ స్పూన్స్ అయితే మనం టొమాటో కెచప్ అంటారు, టొమాటో సాస్ అంటాము, అది ఏదున్నా వేసుకోవచ్చు, ఏది ఏం కాదు, రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా ఇది పెద్ద మంట పెట్టుకోవాల్సిందే, తప్పదు. ఇంకా వెనిగర్ వేసుకోకండి, వాళ్ళు వెనిగర్ వేస్తారు కానీ వెనిగర్ వేసుకోకండి. అది అన్ని సమయాల్లో వెనిగర్ అంత మంచిదేం కాదు, ఇవి కూడా మంచి ఏం కావు. కానీ మళ్ళీ వాళ్ళు పిల్లలు బయట తిన్నట్టే ఉండాలి అంటారని నేను చేస్తాను అన్నమాట. ఈ నూడిల్స్ కూడా వేసుకోవాలి. మనం అన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు ఇట్లా అన్నీ వేసుకున్నాం కదా, ఈ నూడిల్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిన్నగా కూడా చేసుకొని వేసుకోవచ్చు, మరీ మంచిగా కనబడదు, సేమియాలాగా కనబడుతుందని నేను ఇంకా ఇట్లనే చేస్తా. చిన్నగా కూడా చేసుకోవచ్చు, ఇవి కొంచెం విరగొట్టుకొని చిన్నగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఎందుకులే ఇక మనకు చెయ్యి వస్తుంది కదా అని నేను ఇట్లా చేస్తా. టేస్ట్గా చేయొచ్చిన వాళ్ళు ఏది చేసినా టేస్ట్గానే ఉంటుంది. కొంచెం మనకు అనుభవం రావాలి, అట్లనే కొంచెం నేర్పరితనం కూడా ఉండాలన్నమాట. మనకు చెయ్యి వస్తుంది అని ధీమాతో కూడా అట్లా ఇట్లా చేస్తే అవి మంచిగా రావు. కొంచెం మనసు పెట్టి చేస్తే మంచిగా వస్తాయి ఏవైనా మనకు.
ఇదిగోండి, మనకు బయట నూడిల్స్ లెక్క తయారైనాయా లేదా? క్యారెట్ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, మీకు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఉన్నాయి ఇవి వేసి చేస్తున్నాను అన్నమాట. నేను చెప్పిన కదా, వాళ్ళు ఒక ప్యాకెట్ ఇచ్చిళ్ళు, అందులోనే మ్యాగీ ఈ దీంట్లోనే నూడిల్స్లోనే ఒక ప్యాకెట్ ఇచ్చిందని చెప్పిన కదా. ఈ దీన్ని కూడా వేసుకోవాలి. సగమే వేసుకున్నా, దాంట్లో వచ్చింది. ఈ కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా మనం కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఏం లేదు, ఈ కలుపుడు ఒక్కటే మనకు మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంత సాస్ అంతా మనం చేసుకున్నాం కదా, ఆ సాస్ అంతా మంచిగా పట్టేటట్టు చేసుకోవాలి మనమైతే. ఇట్లా చేసుకుంటేనైతే మనకు బయట తిన్నట్టే ఉంటుంది. ఇంకా బయట తీసుకొచ్చుకుంటాం కానీ ఇవి తీసుకొచ్చుకోము, ఇది తీసుకొచ్చుకోము. అప్పుడప్పుడు ఈ వెజ్ ఉన్నాయి కదా మంచూరియా, అవి తీసుకొచ్చుకుంటాం. కానీ ఈ నూడిల్స్ అయితే తీసుకొచ్చుకోము, ఇంట్లోనే చేసుకుంటాము. ఇట్లా మా పిల్లలకు కూడా ఇంట్లో చేస్తేనే ఇష్టం అన్నమాట. ఒకసారి బౌల్లో పెట్టి చూపిస్తా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ మిల్లెట్ నూడిల్స్, టేస్టీ టేస్టీగా మిల్లెట్స్ నూడిల్స్ ఎలా చేయాలనో చూపించిన కదా. మీరు కూడా చేసుకొని తినండి, చూడండి. నాకు ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ముందైతే ఒక లైక్ చేసి చూడండి. అలాగేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.